Hello everyone, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరి కోసం నేను కొబ్బరి పచ్చడి ఎలా చేయాలనో చూపిస్తున్నాను. మొన్న వరలక్ష్మి వ్రతం రోజు కొబ్బరిలు కొట్టినవి చాలా ఉన్నాయి కదా. సో ఈ వీక్ అంతా నేను కొబ్బరి రెసిపీస్ చూపించడానికి ట్రై చేస్తాను. మీరు కొబ్బరిలు వేస్ట్ చేయకుండా ఏమేమి చేయాలో నేను అన్నీ చూపిస్తాను వీడియోస్. ఫస్ట్ అయితే ఈరోజు నేను కొబ్బరి పచ్చడి చూపిస్తున్నాను అనమాట. అసలు ఏ కర్రీస్, పప్పు ఏం లేనప్పుడు ఉత్తి పచ్చడి పెట్టుకొని తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. ఫస్ట్ ఆయిల్ తీసుకొని అందులోకి జీలకర్ర వన్ టేబుల్ స్పూన్ తీసుకోండి. తర్వాత పచ్చిమిర్చి మీ కారంకి తగ్గట్టు వేసుకోండి. కొంచెం స్పైసీగానే తీసుకోండి, అప్పుడు చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా పిల్లలు ఉన్న వాళ్ళు అట్లా అయితే కొంచెం తక్కువ తీసుకోండి. పచ్చిమిర్చి జీలకర్ర మంచి ఫ్రై అయిన తర్వాత కొబ్బరి వేసుకోండి అనమాట. కొబ్బరి లేతగా ఉంటేనే మంచిగా ఉంటుంది చట్నీ, కొంచెం గట్టిగా అయితే అంత టేస్ట్ ఉండదు అనమాట. ఇంకా కొబ్బరి కూడా వేసుకున్న తర్వాత ఇది మంచిగా కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ఫ్రై అవ్వడానికి కొంచెం మనము సాల్ట్ తగినంత వేసుకోండి, మీకు ఎంత టేస్ట్కి తగినంత వేసుకోండి. ఇక్కడనే వేసుకోవాలి, మళ్ళీ గ్రైండర్లో వేసుకున్నప్పుడు వేసుకోవద్దు. ఇక్కడనే సాల్ట్ కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసేసి మూత పెట్టేసేయాలి. ఈ కొబ్బరి పచ్చడి మనకు దోశలోకైనా చపాతీలోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. చింతపండుని ఇప్పుడు వాష్ చేసి కొద్ది కొంచెం ఫ్రై అయిన తర్వాత మూత తీసి మళ్ళీ చింతపండుని కూడా వేసి మంచిగా మిక్స్ చేయాలన్నమాట. చింతపండు కూడా మంచి ఇట్లా మెల్ట్ అయిపోతుంది అనమాట. ఈ కొబ్బరి పచ్చడి వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. మంచి బాడీకి ఫైబర్ వస్తుంది, కాల్షియం వస్తుంది. కొబ్బరి అనేది మన హెల్త్కి చాలా మంచిది. ఆ విషయం మీకు తెలుసు అనుకుంటా, తెలియని కోసం తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను అంతే. ఇక్కడ నేను మంచి కలర్ఫుల్గా కనిపించడానికి నేను టర్మరిక్ యాడ్ చేసిన. మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే ఏం లేదు. మాడేంత వరకు ఫ్రై చేయకండి, సిమ్లో పెట్టి జస్ట్ ఏదో ఫ్రై కావాలి అంతవరకే ఫ్రై చేయండి అంతే. మాడితే మళ్ళీ టేస్ట్ ఉండదు. ఇంకా ఇది మంచి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లగా అయిన తర్వాత మొత్తం మిక్సీ జార్లోకి తీసుకోవాలన్నమాట. మిక్సీ జార్లోకి తీసుకుని ఒకవేళ మీరు దగ్గర రోల్ ఉంటే రోల్లో వేసి నూరుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మిక్సీ జార్లో కూడా మీరు వాటర్ అస్సలు వేయొద్దు, రోల్లో అయినా సరే వాటర్ అస్సలు వేయొద్దు. మంచి ఒక్కటేసారి ఇట్లా కచ్చపచ్చగా గ్రైండ్ చేసేసుకోండి. నెక్స్ట్ మనం పోపు కోసం మళ్ళీ గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత మొత్తం పోపు దినుసులు అన్నీ వేయాలన్నమాట. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ ఎక్కువ ఎక్కువ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మీరు కొబ్బరి పచ్చడి ఎలా చేస్తారో కూడా నాకు కమెంట్లో పెట్టండి. ఒకవేళ వీడియో అట్లా ఉంటే నాకు షేర్ చేయండి, నేను కూడా మీ స్టైల్లో కూడా ట్రై చేస్తాను. నేనైతే ఈ స్టైల్లో చేస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది.
నేను కొబ్బరి పాలతోటి ఏం చేస్తా, కొబ్బరి పాలు ఎలా తీయాలి అనేది నెక్స్ట్ వీడియోస్లలో నేను పెడతాను. మొత్తం ఈ వీక్ అంతా కొబ్బరి రెసిపీస్ అనుకోండి. నెక్స్ట్ మంచిగా ఇది సిమ్లోనే పెట్టి మంచిగా ఫ్రై చేయాలన్నమాట. ఇందాక నేను చెప్పినా కదా, కచ్చపచ్చగానే చేసుకోండి. మొత్తము ఇట్లా పిండి పిండిగా అయితే అంత టేస్ట్ ఉండదు చట్నీ. కచ్చపచ్చగా చేసుకున్న తర్వాత మొత్తం ఇదంతా ఇప్పుడు ఈ పోపు అంతా మంచి ఫ్రై అయిన తర్వాత కచ్చపచ్చగా చేసుకున్న ఆ చట్నీ మొత్తం వేసేసేయాలి. ఇందాక మనం గ్రైండ్ చేసుకుంది వేసి మంచిగా మిక్స్ చేయాలి. అక్కడక్కడ కొబ్బరిలు తగులుతూ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. వాటర్ వేస్తే అస్సలు టేస్ట్ ఉండదు. కొంచెం స్పైసీ స్పైసీగా కొంచెం చింతపండు వేసినాం కదా పులుపుగా కొబ్బరి తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని అయినా నూనె వేసుకొని అయినా తింటే బాగుంటుంది. వేరే కర్రీస్ అస్సలకి ఏవి అవసరం లేదు. ఇంకా నా ఛానల్ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే. నేను ఈ మధ్యలో లైవ్కి కూడా వస్తున్నాను, మీకు ఇష్టం ఉంటే లైవ్కి కూడా వచ్చి రండి. Thank you. Please subscribe to my channel.